అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్లో నిన్నటి రోజున కేబినెట్ మీటింగ్ అనేది జరిగింది. ఈ కేబినెట్ మీటింగ్లో మన cm Chandra Babu Naidu గారు ఆయన ప్రకటించినటువంటి 6 పథకాలు ఏవైతే ఉన్నాయో సూపర్ 6 పథకాలు, ఈ పథకాలపైన ఆయన అయితే రివ్యూ చేయడం జరిగింది. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన మహిళలందరికీ కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా 3 ఉచితంగా గ్యాస్ సిలిండర్లను పంపిణీ చేస్తామని ఆయన చెప్పడం జరిగింది. ఇక ఈ 3 గ్యాస్ సిలిండర్లకు సంబంధించి అర్హులు వీరే అని మనకు ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఈ అర్హతలు ఉంటే తప్పకుండా మీకు ఈ 3 గ్యాస్ సిలిండర్లను ఉచితంగా అందిస్తామని సంవత్సర కాలంలో, అది కూడా ఎప్పుడెప్పుడు ఇస్తామనేది కూడా మనకు డేట్లతో కూడా విడుదల చేశారనమాట. ఇక అంతేకాకుండా మనకు ఒకవేళ మగవారి పేరు మీద గ్యాస్ కనెక్షన్ ఉంటే ఏం చేయాలనే వివరాలను కూడా అందించారు. మగవారి పేరు మీద గ్యాస్ కనెక్షన్, చాలా మంది మగవారి పేరు మీద కూడా గ్యాస్ కనెక్షన్లు అయితే ఉన్నాయి. కాబట్టి మగవారి పేరు మీద గ్యాస్ కనెక్షన్ ఉంటే మీకు గ్యాస్ అనేది ఇస్తారా ఇవ్వరా ఫ్రీ గ్యాస్ అనేది, ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. అలాగే ఈ 3 గ్యాస్ సిలిండర్లు మీకు రావాలంటే మీరు ఏం చేయాలి, ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి, అర్హతలు ఏంటి, కావాల్సినటువంటి పత్రాలు ఏమేం కావాలి, ఇక ఏ తేదీ నుంచి ఈ 3 గ్యాస్ సిలిండర్లను ఉచితంగా అందించబోతున్నారు, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా తప్పకుండా మగవారి పేరు మీద కనెక్షన్ ఉంటే వారు ఏం చేస్తే మీకు ఈ గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తారు, అలాగే మహిళలందరూ కూడా తప్పకుండా ఈ తేదీలోపు మీరు ఇలా చేస్తేనే మీకు ఈ 3 గ్యాస్ సిలిండర్లను ఉచితంగా ఇస్తామని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక పూర్తి వివరాలు మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఇప్పుడే లైక్ చేయండి. అలాగే ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా అలాగే వీడియోను షేర్ చేయకుండా ఉంటే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అంతేకాకుండా చాలామంది ఇలాంటి మరెన్నో అప్డేట్స్ అయితే మీకోసం రాబోతూ ఉన్నాయి. కాబట్టి ఇలాంటి అప్డేట్లను మరెన్నో కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల మేనిఫెస్టోలో మన ఏపీ cm Chandra Babu Naidu గారు మన ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే ప్రతి మహిళకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా గ్యాస్ కనెక్షన్ కలిగి ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఉచితంగా సంవత్సరానికి 3 సిలిండర్లు అందిస్తామని చెప్పడం జరిగింది. 5 ఏళ్ల కాలంలో మనకు 15 సిలిండర్లను అయితే మీకు ఉచితంగా అందించడం జరుగుతుందని కూడా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలోనే మనకు నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఏవైతే మన బాబు గారు ప్రకటించారో సూపర్ 6 పథకాలు, మేనిఫెస్టో, మినీ మేనిఫెస్టో, ఈ మేనిఫెస్టోలోని అన్ని పథకాలపైన కూడా వారు రివ్యూ అయితే చేయడం జరిగింది. ఇక అంతేకాకుండా మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన అధికారం చేపట్టినటువంటి అంటే నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి మరుసటి రోజు నుంచి ఆయన మనకు 5 సంతకాలు అయితే చేయడం జరిగింది 5 పథకాలపైన. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మొట్టమొదటిగా డిఎస్సి పైన అయితే తొలి సంతకం చేశారు. దాదాపు 16,347 డిఎస్సి పోస్టులను కూడా ఆయన డిసెంబర్ లోపు భర్తీ చేయాలని ఆమోదం అయితే తెలిపింది. అంతేకాకుండా మనకు పెన్షన్ల పెంపు విషయం కానీ, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు కానీ, అలాగే అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ, మనకు నైపుణ్య స్కిల్స్ మీద అయితే ఆయన ఈ 5 సంతకాలు చేశారన్నమాట. అవన్నిటికీ కూడా నిన్నటి రోజున మనకు కేబినెట్ అయితే ఆమోదం తెలిపింది ఈ పథకాలన్నిటికీ కూడా. ఇక వీటితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా మనము ఎన్నికల మేనిఫెస్టోలో 3 ఉచిత సిలిండర్లను ఇస్తామని చెప్పడం జరిగింది. ఈ 3 ఉచిత సిలిండర్లను వీరు తీసుకోవాలి అనుకుంటే తప్పకుండా వీరు ఈ అర్హతలు కలిగి ఉండాలని అర్హతలను అయితే విడుదల చేశారు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు మగవారి పేరు మీద గ్యాస్ కనెక్షన్ ఉంటే వారికి ఇస్తారా ఇవ్వరా అని కూడా డౌట్ అయితే ఉంది. అవన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ 3 గ్యాస్ సిలిండర్లు మీరు ఉచితంగా తీసుకోవాలి అనుకుంటే ఏ ఏ పత్రాలు అనేది ఉండాలి, అర్హతలు ఏంటనే వివరాల్లోకి వెళ్తే ముఖ్యంగా మీరు Aadhaar card, ration card, gas connection అనేది కలిగి ఉండాలి. అది దీపం కనెక్షన్ కానీ లేకపోతే ప్రైవేట్ కనెక్షన్ కానీ ఏదైనా కానీ మీరు సొంతంగా డబ్బులు పెట్టి తీసుకున్న కనెక్షన్ అయినా కానీ తప్పకుండా మీకు Aadhaar card, ration card, gas book ఈ 3 తప్పకుండా మీకు ఉండాలి. అంటే తప్పకుండా ఈ 3 ఉండాలన్నమాట. ఈ 3 ఉన్న వారికి ఈ ఉచిత సిలిండర్ అనేది ఇస్తారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే గ్యాస్ కనెక్షన్ కలిగి ఉన్నటువంటి మహిళలు కానీ మహిళలు ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలి. నెల చివరిలోపు మీరు గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో మీరు ఈకేవైసీ అనేది తప్పకుండా చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకున్న వారికి మాత్రమే ఈ గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా మనకు ఇక ఏ తేదీ నుంచి గ్యాస్ సిలిండర్లు ఇస్తారని కూడా అడుగుతూ ఉన్నారనమాట. ఇక గ్యాస్ సిలిండర్లకు సంబంధించి మనకు జూలై నెల నుంచే ఉచితంగా ప్రతి మహిళకు కూడా 3 గ్యాస్ సిలిండర్లు అందించబోతుంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు రావాలంటే తప్పకుండా మీరు నేను చెప్పినట్టు ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మనకు దీనికి ఈకేవైసీ అనేది కూడా పూర్తి చేసుకుని ఉండాలి. గ్యాస్ బుక్ అనేది ఖచ్చితంగా మీరు కలిగి ఉండాలన్నమాట. ఇలాంటి వారికి మాత్రమే మనకు పూర్తి సబ్సిడీతో 3 నెలలకు ఒక సిలిండర్ చొప్పున మనకు సంవత్సరానికి మనకు ఈ 3 సిలిండర్లను కూడా పంపిణీ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తప్పకుండా సంవత్సరానికి 3 సిలిండర్లను 4 నెలలకు ఒక చొప్పున, 4 నెలలకు ఒక సిలిండర్ చొప్పున 3 4 12 అంటే 12 నెలల కాలంలో 3 సిలిండర్లు మీకు ఉచితంగా అందించడం జరుగుతుంది. ఇక మగవారి పేరు మీద కనెక్షన్ ఉంటే మాకు ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ ఇస్తారా ఎవరని అడిగారు. మగవారి పేరు మీద ఉన్నా కూడా ఖచ్చితంగా ఈ గ్యాస్ సిలిండర్లు అది ఇస్తారు. ఎందుకంటే ఆడవారు లేకపోతేనే మగవారి పేరు మీద గ్యాస్ కనెక్షన్ తీసుకుని ఉంటారు. ఒకవేళ మీకు గనక ఆడవాళ్ళు ఉంటే తప్పకుండా మీ యొక్క గ్యాస్ డిస్ట్రిబ్యూటర్ని కలిసి మీరు ఈ గ్యాస్ కనెక్షన్ అనేది మీ యొక్క ఆడవాళ్ళ పేరు మీదకైతే మార్చుకోండి. ఒకవేళ ఆడవాళ్ళు లేకపోతే మీ మగవారి పేరు మీద ఉన్నా కూడా పర్వాలేదనమాట. ప్రభుత్వం అయితే అలా ఏం చెప్పలేదు. తప్పకుండా మగవారి పేరు మీద కనెక్షన్ ఉంటే కూడా మీకు ఉచితంగా సంవత్సరానికి 4 నెలలకు ఒక సిలిండర్ చొప్పున 3 సిలిండర్లను అయితే ఉచితంగా మీకు అందించడం అయితే జరుగుతుంది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మనకు మహిళలు ఉన్నారో వారికి మాత్రమే ఈ 3 గ్యాస్ సిలిండర్లు అందించడం జరుగుతుంది. తప్పకుండా ఈకేవైసీ కూడా మీరు పూర్తి చేసుకుని ఉండాలి. ఇక దీనికి సంబంధించి మనకు అర్హులను ఎంపిక చేయడానికి మనకు అధికారులు అయితే వస్తారండి సర్వేకి. వారు అధికారులు సర్వేకి వచ్చి ఈ అర్హులను అయితే గుర్తించడం జరుగుతుంది. ఇక వారు వచ్చినప్పుడు మీరు తప్పకుండా ఆధార్ కార్డు, రేషన్ కార్డు, గ్యాస్కు అప్లై చేసుకున్నప్పుడు బుక్తో పాటు మీకు ఒక పత్రం అనేది ఇచ్చింటారు, అది కూడా తప్పకుండా ఉండాలి. అలాగే డెలివరీ రసీదు కూడా మీ దగ్గర ఉండాలన్నమాట. ఇలా ఉన్నవారికి మాత్రమే వారు అధికారులు అనేది వెరిఫై చేసి మీకు ఈ గ్యాస్ సిలిండర్ పథకానికి మీరు అర్హులా కాదా అనేది ఎంపిక చేయడం జరుగుతుందన్నమాట. ఇక త్వరలోనే ఈ సర్వే అనేది ప్రారంభమవుతుంది. ఈ సర్వేలో ఎంతమంది గ్యాస్ కనెక్షన్ కలిగి ఉన్నారు, ఒకవేళ రేషన్ కార్డు లేకపోతే గ్యాస్ ఇవ్వరండి, ఫ్రీ గ్యాసులు ఇవ్వరు. కాబట్టి రేషన్ కార్డు ఉండాలి, గ్యాస్ కనెక్షన్ ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి. ఇవన్నీ కూడా ఉన్నవారికే వస్తుంది. కాబట్టి ఎంతమంది అర్హులు తేలుతారు ఏంటనే వివరాలన్నీ కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సర్వే చేయబోతోంది. ఇక దీనికి సంబంధించి ప్రస్తుతానికి ఈ విధమైనటువంటి అప్డేట్ని అయితే తీసుకొచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది ప్రస్తుతానికి 3 ఉచిత సిలిండర్లకు సంబంధించి అర్హతలు మరియు కావాల్సినటువంటి పత్రాలు, అలాగే మగవారి మీద పేరు మీద గ్యాస్ ఉంటే ఇస్తారా ఇవ్వరా అనేది కూడా అప్డేట్ అయితే ఇచ్చారు. కాబట్టి ఇదే అప్డేట్. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.